Hello everyone, welcome to my channel అండి. చాలా రోజుల తర్వాత ఒక మంచి రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. అదేంటో చూసేయండి. ఈరోజు ఒక మంచి రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నానండి. అదేం రెసిపీ అంటే హెల్దీ లడ్డూలు. ఏంటి హెల్దీ లడ్డూలు అనుకుంటున్నారా? ఎలా చేసేలో చూసేద్దాం, మీకే తెలుస్తుంది. ఈ బౌల్ నిండా వేరుశనగగుళ్ళు తీసుకుని లో ఫ్లేమ్లో ఉన్న మూకిట్లో వేసుకుని డ్రై రోస్ట్ చేసుకుందాం. చూసారు కదా, ఈ విధంగా లో ఫ్లేమ్లోనే మనం రోస్ట్ చేసుకోవాలి. మీరు మొదటి టైం కానీ నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి, లైక్ చేసి షేర్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవైతే మనకు కావాల్సిన విధంగా వేగుతున్నాయండి. చూసారు కదా, ఈ విధంగా అయితే వేగిని ఇంకొంచెం వేగేంత వరకు మనం రోస్ట్ చేసుకుందాం. ఒక సెవెంటీ పర్సెంట్ వేగిన తర్వాత అదే కప్పులో నువ్వులు తీసుకుందాం. తెల్ల నువ్వులు తీసుకుని ఈ విధంగా వేసుకోవాలి. వేసుకుని వీటిని కూడా వీటితో పాటు లో ఫ్లేమ్లోనే మనం వేయించుకోవాలి. నువ్వులైతే త్వరగానే ఫ్రై అయిపోతాయి కాబట్టి మనం ఈ పల్లీలు సెవెంటీ పర్సెంట్ కుక్ అయిన తర్వాత, అదేనండి వేగిన తర్వాత ఈ నువ్వులైతే యాడ్ చేసుకుంటున్నాను. ఒక కప్పు వేరుశెనగ గుళ్ళకి ఒక కప్పు నువ్వులైతే నేను తీసుకున్నాను. రెండు కలిపి నేనైతే ఫ్రై చేస్తున్నాను. చూసారు కదా, దోరగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు అయితే వేపానండి. ఇప్పుడైతే నేను గ్యాస్ ఆఫ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ ఫిఫ్టీన్ ఒక ట్వంటీ మినిట్స్ పక్కన పెడితే ఇవి చల్లారిపోతాయండి. చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని మనకు కావాల్సిన విధంగా మిక్సీ పట్టుకోవాలి. మీరు కావాలంటే బరకగా కూడా మిక్సీ పట్టుకోవచ్చు, లేదు మెత్తగా కావాలన్నా ఈ విధంగా కూడా పట్టుకోవచ్చు. మీరు తినే దాన్ని బట్టి మీరు మిక్సీ పట్టుకోవచ్చండి. కొంతమందికి మధ్య మధ్యలో ముక్కలు తగులుతూ ఉంటే ఇష్టపడతారు, కొంతమంది ఇలా ఇష్టపడతారు. ఇలా అయితే పిల్లలు చాలా ఇష్టంగా తింటారండి. చూసారు కదా, ఈ విధంగా అయితే నేను మిక్సీ పట్టుకున్నాను. మిక్సీ పట్టుకున్నది పక్కన పెట్టేసుకుని అదే జార్లో ఒక కప్పు పల్లీలు, ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను కాబట్టి ఇప్పుడు రెండు కప్పులు బెల్లం తీసుకుంటున్నానండి నేనైతే.
సారీ అండి, ఇక్కడైతే ఫోన్ కింద పెట్టాను, అది పాజ్ చేయడం మర్చిపోయాను. సో అందుకని ఇలా వచ్చింది. ఇంకో కప్పు బెల్లం కూడా వేసుకుంటున్నాను. వేసుకుని దీన్ని కూడా ఒకసారి ఈ రీతిగా చే మిక్సీ పట్టుకున్న తర్వాత ఈ విధంగా అయితే అవుతుంది. దీంట్లోనే మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పౌడర్ను కూడా వేసుకుని ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకున్నాక ఈ విధంగా అవుతుంది చూడండి. బెల్లము ఆ పౌడరు రెండు కలిపి ఈ రీతిగా అయితే అవుతుంది. దీన్నంతా ఒకసారి మనం కలిపేసుకుందాం. కలుపుకున్న తర్వాత నేను నెయ్యి అయితే యాడ్ చేస్తున్నానండి, మూడు టేబుల్ స్పూన్లు. కొంతమంది అయితే అలాగా కూడా వస్తుంది అంటారు, కానీ ఏంటంటే పిల్లలకైతే ఇలా అయితే చాలా మంచిది, బలం కూడా. నెయ్యి వేస్తే టేస్ట్ మరింత పెరుగుతుంది కాబట్టి కలిపేసుకుని పక్కన పెట్టేసుకున్నాను. ఈ విధంగా కలుపుకున్నాను చూడండి. నెయ్యి వేసి మూడు టేబుల్ స్పూన్లు నెయ్యి వేసేసరికి ఈ విధంగా మనం ఉండ చుట్టుకునే రీతిలో అయిపోతుంది. ఇంకొక చిన్న బౌల్లో నెయ్యి తీసుకుని చేతికి రాసుకుని ఈ విధంగా ఉండలైతే చుట్టుకోవాలి. చాలా స్మూత్గా సాఫ్ట్గా ఉండలైతే లడ్డూలు చాలా బాగా వచ్చినాయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి రెసిపీ. ట్రై చేసి ఎలా ఉందో చెప్పండి. ఒక కప్పు శేంగాలకి, ఒక కప్పు అదే పల్లీలకి, ఒక కప్పు నువ్వులకి, రెండు కప్పుల బెల్లానికి. తీపి ఎక్కువ తినేవాళ్ళు రెండు కప్పులు సరిపోతుందండి, లేదు తక్కువ తినేవాళ్ళు ఒకటిన్నర వేసుకోవచ్చు. ఇంత క్వాంటిటీకి ఆల్మోస్ట్ ట్వంటీ ట్వంటీ ఫైవ్ లడ్డూలు అయితే అయినాయండి. Thank you for watching.